మగవారిలో విపరీతమైన అలసట, ఎనర్జీ లెవెల్స్ తక్కువగా ఉన్నట్టు అనిపిస్తున్నాయా? ఈ సెక్స్లో పాల్గొనాలంటే ఇంట్రెస్ట్ ఉండట్లేదా? స్పర్మ్ కౌంట్ టెస్ట్ చేసుకుంటే తక్కువగా ఉందనిపిస్తుందా? ప్రెగ్నెన్సీస్ రావటానికి మగవారిలో ఉన్న కారణం మీ వల్ల మీ వైఫ్కి Pregnancy రావట్లేదు అని అనిపిస్తుందా? ఇటువంటి లక్షణాలు ఉన్నప్పుడు టెస్టోస్ట్రాన్ లెవెల్స్ ఏమైనా తక్కువగా ఉన్నాయా అనేది చూసుకోవాల్సి ఉంటుంది. నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. ఈరోజు మనం టెస్టోస్ట్రాన్ లెవెల్స్ తక్కువగా ఉండటం వలన వచ్చే సమస్యలు ఏంటి, వాటిని ఏ రకంగా గుర్తించుకోవచ్చు, ఎటువంటి సింపుల్ న్యాచురల్ మెథడ్స్ ద్వారా మీరు ఈ టెస్టోస్ట్రాన్ లెవెల్స్ని ఇంప్రూవ్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది, ఇవన్నీ చర్చించుకుందాం. Keep watching my videos. అయితే ముందుగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే, మగవారిలో సెక్షువల్ డ్రైవ్ కానీ మాస్క్లినిటీ కానీ ఇవన్నిటికీ సంకేతం టెస్టోస్ట్రాన్ లెవెల్స్. టెస్టోస్ట్రాన్ లెవెల్స్ మంచిగా ఉంటే మంచి మజిల్స్ బిల్డ్ అవుతాయి, మంచి ఎనర్జీ లెవెల్స్ ఉంటే ఉత్సాహంగా ఉంటారు, సెక్షువల్ డ్రైవ్లో బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. అంతేకాకుండా స్పర్మ్ యొక్క కౌంట్, కదలికలు, ఆకారాలు ఇవన్నీ కూడా మంచిగా ఉండే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇటువంటిదే కాకుండా టెస్టోస్ట్రాన్ అనేది మనకి బాడీలో బ్లడ్ పర్సంటేజ్, ఎర్ర రక్త కణాలు ప్రొడక్షను, ఆర్బీసీ సెల్స్ మంచిగా ఉండటానికి కూడా చూస్తుంటాం. అందుకే మనం ఆడవారిలో చూసినంత కామన్గా మగవారిలో ఎనీమియా, రక్తహీనత సమస్య అనేది చూస్తూ ఉంటాం, కనపడదు మనకి. వాళ్ళందరికీ కూడా ఎక్కువగా ఎటువంటి బ్లడ్ ప్రాబ్లమ్స్ లేకపోతే దగ్గర దగ్గర 13 to 14 grams వరకు హిమోగ్లోబిన్ ఉండే ఛాన్సెస్ మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో ఆ ప్రొడక్షన్ అంతటికీ కూడా కావలసిన hormone male hormone testosterone. So ఇది కొన్నిసార్లు కొంతమందిలో ఈ టెస్టోస్ట్రాన్ లెవెల్స్ తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. సో పుట్టుకతో మనకేమైనా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్నా, ఏమైనా జన్యుపరమైన లోపాలు ఉండి టెస్టోస్ట్రాన్ సరిగ్గా తయారయ్యే జీన్ కనుక బాడీలో లేకపోతే లో టెస్టోస్ట్రాన్ లెవెల్స్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఇటువంటి వాళ్ళల్లో బాడీ హెయిర్ డిస్ట్రిబ్యూషన్ తక్కువగా ఉండటము, మేల్ వాయిస్ మారుతుంది కదా పెరిగినప్పుడు, టీనేజ్కి వచ్చేటప్పుడు అబ్బాయిల్లో వాయిస్ చేంజ్ అనేది చూస్తూ ఉంటాం. సో ఆ చేంజ్ ఆఫ్ వాయిస్ కూడా టెస్టోస్ట్రాన్ అవసరం అనమాట. సో అటువంటి చేంజ్ ఆఫ్ వాయిస్ లేకపోవటం, హైట్ తక్కువగా ఉండటం, స్కిన్ థిక్గా మగవారిలో ఉండాల్సిన స్కిన్ లాగా కాకుండా ఆడవారిలాగా స్మూత్గా ఉండటం, ఇటువంటి అన్నీ కూడా టెస్టోస్ట్రాన్ లెవెల్స్కి సంకేతాలు. అయితే ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఈ వాల్యూని కానీ ఈ టెస్టోస్ట్రాన్ కానీ పెంచుకోవాలి అని అనుకుంటే మనం ఎటువంటి ప్రాసెసెస్, ఎటువంటి మెథడ్స్ ద్వారా న్యాచురల్గా, అంటే జెనెటిక్గా లోపాలు లేవు, కానీ మీ యొక్క జీవన విధానంలో చేంజెస్ వలన కూడా మీ టెస్టోస్ట్రాన్ లెవెల్స్ తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. సో తద్వారా దాని నుంచి వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ అన్నిటికీ మీరు లోన్ అవుతూ ఉండుండొచ్చు. సో వాటిని ఎలా మనం కరెక్ట్ చేసుకోవచ్చు? So first and foremost thing, active healthy life style. So ఎక్కువగా ఫిజికల్ యాక్టివిటీ ఉండడం. దీంట్లో మీరు జిమ్ కానీ ఎక్సర్సైజ్ కానీ చేస్తున్నప్పుడు, వెయిట్ లిఫ్టింగ్ ఎక్సర్సైజెస్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఎక్కువగా మనకి టెస్టోస్ట్రాన్ ప్రొడక్షన్ అనేది మంచిగా ఉండే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో కనీసం రోజుకి ఒక half an hour to 1 hour of physical activity, gym activity, walking, exercise, ఇటువంటి అన్నీ కూడా మనకి టెస్టోస్ట్రాన్ లెవెల్స్ ఇంప్రూవ్ చేయటానికి ఉపయోగపడతాయి. దీంతో పాటు సరైన నిద్ర, కనీసం రోజుకి 7 నుంచి 8 గంటలు నిద్ర ఉండేలాగా చూసుకోవటం వలన కూడా మనకి టెస్టోస్ట్రాన్ లెవెల్స్ ప్రొడక్షన్ బాగుంటుంది. అధికంగా ఒత్తిడికి లోనవుతున్న, వర్క్ రిలేటెడ్గా స్ట్రెస్ ఎక్కువగా ఉన్నా, లేదా కొన్నిసార్లు సెక్స్లో పాల్గొనలేకపోతున్నామని స్ట్రెస్ వస్తుంది, లేదా ప్రెగ్నెన్సీస్ రావట్లేదని స్ట్రెస్ఫుల్గా ఉంటారు. ఈ స్ట్రెస్ ఎక్కువగా ఉన్నప్పుడు మన బ్రెయిన్లో కార్టిసాల్ అనే ఒక హార్మోన్ తయారవుతుంది. ఈ కార్టిసాల్ అనేది స్ట్రెస్ హార్మోన్. అంటే మీ బాడీలో మనకి హార్ట్ రేట్ పెరగటానికి, బ్రెయిన్ సరిగ్గా పనిచేయటానికి, బ్రెయిన్ నుంచి సిగ్నల్స్ వచ్చేది ఈ కార్టిసాల్ లెవెల్. సో ఎక్కువగా స్ట్రెస్ లెవెల్స్ ఉన్నప్పుడు కార్టిసాల్ ప్రొడ్యూస్ అయ్యి మీ యొక్క ఎనర్జీని అంతా కూడా మీ హార్ట్, బ్రెయిన్, వైటల్ ఆర్గన్స్ పనిచేయటానికి వాటన్నిటిని మనకి డైవర్ట్ చేస్తుంది. కాబట్టి ఆ ప్రొడక్షన్ ఆఫ్ మీకున్న న్యూట్రియంట్స్ కానీ, మీ బ్లడ్ సర్క్యులేషన్ కానీ ఇదంతా కూడా టెస్టిస్కి వెళ్ళే పార్ట్ని టెంపరీగా షట్ డౌన్ చేసేస్తుంది. సో దీనివల్ల ఏమవుతుంది, మనకి కార్టిసాల్ లెవెల్స్ బాగా పెరిగినప్పుడు టెస్టోస్ట్రాన్ ప్రొడక్షన్ తగ్గిపోవచ్చు, తద్వారా స్పర్మ్ కౌంట్ తగ్గే ఛాన్సెస్ ఉంటాయి, సెక్షువల్ ఇంట్రెస్ట్ తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ రకంగా కార్టిసాల్ లెవెల్స్ పెరిగే విధంగా బాడీలో మనకి ఒత్తిడి ఎక్కువగా ఉండటము, ఎక్కువ స్ట్రెస్కి లోనవటం, జాబ్ పరంగా కానీ సరిగ్గా నిద్ర లేకపోవటం కానీ ఇవన్నీ చేసుకున్నప్పుడు టెస్టోస్ట్రాన్ తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో టెస్టోస్ట్రాన్ లెవెల్స్ న్యాచురల్గా పెరగాలి అంటే స్ట్రెస్ తగ్గించుకోండి, చక్కగా నిద్ర ఉండేలా చూసుకోండి. వైటమిన్ డి లెవెల్స్ కూడా కొన్ని స్టడీస్లో లో వైటమిన్ డి లెవెల్స్ ఉన్న వాళ్ళలో కూడా టెస్టోస్ట్రాన్ లెవెల్స్ తక్కువగా ఉన్నట్టు గుర్తించడం జరిగింది. సో మీ వైటమిన్ డి చెక్ చేసుకోండి, తక్కువగా ఉంటే దానికి అనుకూలంగా సప్లిమెంటేషన్ కానీ, వైటమిన్ డి రిచ్ ఫుడ్ కానీ, లేదా కొంతసేపు ఎండలో ఫిజికల్ యాక్టివిటీ కానీ, ఎక్సర్సైజ్ కానీ, ఏదైనా వాకింగ్ కానీ ఇవన్నీ చేస్తున్నప్పుడు కూడా కొంచెం ఎండలో చేసుకునేలాగా చూసుకోండి.
Most important thing, keep watching, I will be telling you simple process testosterone levels ఎలా పెంచుకోవచ్చు అనేది ఇంకొంచెం సేపట్లో ఈ వీడియోలో చెప్తాను. అయితే మనం ముందుగా చూసుకోవాల్సింది డైట్లో కూడా కొన్ని రకమైన ఫుడ్స్ మనకి బాడీలో సెరటోనిన్ లెవెల్స్ పెంచడము, టెస్టోస్ట్రాన్ లెవెల్స్ పెంచడము, ఫిజికల్ యాక్టివిటీకి కావాల్సిన ఎనర్జీ లెవెల్స్ పెంచడానికి ఉపయోగపడుతుంటాయి. వీటిలో మనకి కామన్గా దొరికే ఫుడ్ ఫ్రూట్ బనానా, అరటిపండు. If you are not diabetic, మరీ ఓబీస్గా లేరు, కార్బోహైడ్రేట్ కొంచెం రోజు ఒక బనానా తింటాం, మనకి ఎటువంటి సమస్యలు ఉన్నప్పుడు టెస్టోస్ట్రాన్ లెవెల్స్ తక్కువగా ఉన్న వాళ్ళలో రోజుకి ఒక అరటిపండు తిన్నా కూడా మనకి లెవెల్స్ పెరుగుతుంటాయి. So coming to the most important thing, testosterone levels పెంచడానికి వెరీ సింపుల్ ప్రొసీజర్ ఏంటి అనేది చూసుకుంటే, మనకి కోల్డ్ వాటర్ బాత్స్ చాలా వరకు వేడి వింటర్ చలికాలంలో ఉన్నప్పుడు మనం చలేస్తుంది, వేడివేడి నీళ్ళతో స్నానం చేద్దాం. టెస్టిస్కి వేడి మంచిది కాదు. సో బీజాల మీద మనకి ఎప్పుడైనా సరే వేడి ఎక్కువగా ఉన్నప్పుడు అక్కడ ప్రొడక్షన్ అనేది తగ్గిపోతుంది. సో ఐదర్ ల్యాప్టాప్స్ యూసేజ్ కానీ, హాట్ వాటర్ హాట్ ఫర్నేసెస్లో చేయటం కానీ, హాట్ వాటర్ టబ్స్లో ఉండటం కానీ, ఏదైనా కెమికల్స్ ఎక్స్పోజర్ కానీ, ఇవన్నీ కూడా మనకి టెస్టోస్ట్రాన్ లెవెల్స్ తగ్గిస్తాయి. అందుకే మీరు చల్లటి వాటర్తో స్నానం చేయటం సింపుల్గా మీరు ఎక్సర్సైజ్ లాగా ఉపయోగపడుతుంది అని అనుకుంటే స్విమ్మింగ్కి వెళ్ళటం, రోజు ఒక అరగంట గంట స్విమ్మింగ్ చేసుకోవటం వల్ల ఆ చల్లటి వాటర్లో కొంతసేపు ఉండటం వలన మనకి టెస్టోస్ట్రాన్ లెవెల్స్ చక్కగా ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ కోల్డ్ వాటర్ బాత్స్ చేస్తున్నప్పుడు చల్లటి నీళ్ళతో స్నానం కానీ, చల్లటి నీళ్ళల్లో స్విమ్మింగ్ కానీ ఇట్లాంటివి చేస్తున్నప్పుడు మన బాడీలో డోపమిన్ అనే ఒక హార్మోన్ 250% పెరుగుతుందంట. ఈ విషయం మీకు తెలుసో లేదో. అయితే ఈ డోపమిన్ పెరగటం వలన దాని నుంచి కూడా మనకి టెస్టోస్ట్రాన్ లెవెల్స్ పెరగటానికి అవకాశం ఉంటుంది. సో ఈ ఇంపార్టెంట్ టిప్ గమనించుకుంటారు అని ఆశిస్తూ, టెస్టోస్ట్రాన్ లెవెల్స్ తక్కువగా ఉన్నాయి, దానివల్ల స్పర్మ్ కౌంట్ తక్కువగా ఉంది, సెక్షువల్ ఇంట్రెస్ట్ తక్కువగా ఉంది అని మీకు అనిపిస్తుంటే consider going for a simple thing, swimming చేసుకోండి. ఒక half an hour to 1 hour physical activity improve అవుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది, స్ట్రెస్ లెవెల్స్ తగ్గుతాయి. ఆ కోల్డ్ టెంపరేచర్ వల్ల టెస్టిస్ నుంచి టెస్టోస్ట్రాన్ లెవెల్స్ పెరగటానికి కూడా మనకు ఉపయోగపడుతుంది. Thank you very much for watching.